హలో అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం చూస్తుంది అయితే లోటస్ విత్ బీడ్స్ చైన్ అండి. ₹849 ఓన్లీ. ఇవన్నీను మనకి హ్యాండ్ మేడ్ కలెక్షన్ అండి, ప్యూర్లీ హ్యాండ్ మేడ్. ఇదైతే మనకి 999 వస్తుందండి. రియల్ బీడ్స్ అండ్ రియల్ స్వరోస్కి అయితే మనం యూజ్ చేస్తున్నాం. చూస్తున్నాం కదా, ఇదైతే మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉంది. This one is most trending jewellery అండి. ₹1549. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. Hand made latest trending jewellery collection ఇది. ₹699 అండి, 699. ఇదైతే black beads with coral pendant and white స్టోన్తో వచ్చిందండి. బ్లాక్ డైమండ్స్తో వచ్చింది. 699. రియల్ బీడ్స్ అండి. Two layer chain with ear rings, ₹1349 only అండి. చూస్తున్నాం కదా, ఇవన్నీను మనకి real beads and real Swarovski and real rubies use చేసి చేస్తున్నామండి. హ్యాండ్ మేడ్ కలెక్షన్ ఇవన్నీను. ₹2749 అండి. త్రీ లేయర్ వస్తుంది మనకి. లేటెస్ట్ ట్రెండింగ్ జ్యువెలరీ అని చెప్పాలి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదైతే మనకి ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్తో ఇలాగ three layer chain piece chain అయితే వస్తుంది. బీడ్స్ కలెక్షన్ అండి. ₹1549. మీకు కస్టమైజేషన్ కావాలి అన్నా కూడా చేసుకోవచ్చు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో. కావాలి అన్న వాళ్ళు నా వాట్సాప్కి స్క్రీన్ షాట్తో పిన్ చేయండి. మేడం, నాకు సేమ్ ఈ టైప్ ఆఫ్ కావాలి, బట్ నాకు కలర్ చేంజ్ కావాలి అన్న చేసిస్తామండి. చూస్తున్నాం కదా, 1549 అండి. This one ₹2099 అండి. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. కావాలి అన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. Thank you.